Telangana Congress పార్టీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో భేటీ అయ్యారు. హైదరాబాద్ మాదాపూర్లోని ఓ హోటల్లో శివకుమార్ను రాజగోపాల్ కలిసినట్లు సమాచారం. మంత్రి పదవి విషయంలోనే రాజగోపాల్ రెడ్డి డీకేను కలిసినట్లు తెలుస్తోంది. కొంతకాలంగా మంత్రి పదవి విషయంలో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ మీద గుర్రుగా ఉన్నారు. తాను వేరే పార్టీలో ఉన్నప్పుడు మంత్రి పదవి ఇస్తానని ఆశ చూపి కాంగ్రెస్లోకి తీసుకువచ్చారని, ఇప్పుడు అన్ని అర్హతలు ఉన్నా తనకు మంత్రి పదవి ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మీద, తన సొంతన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద కూడా ఆరోపణలు చేశారు. రాజగోపాల్ చేసిన ఈ వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశంగా మారాయి. తనకు పదవి ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తానంటూ కూడా పరోక్షంగా వార్నింగ్ ఇచ్చాడు రాజగోపాల్ రెడ్డి. ఇదిలా నడుస్తున్న క్రమంలో ఇప్పుడు డీకేతో రాజగోపాల్ రెడ్డి భేటీ కావడం అత్యంత ఆసక్తిగా మారింది.